ప్రత్తిపాడు నియోజకవర్గం కత్తిపూడి గ్రామంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాజీ కార్యదర్శి అమజల వీర వెంకటరమణ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు మాట్లాడుతూ తాము ఎంతగానో అభిమానించే జూనియర్ ఎన్టీఆర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అనంతపురం జిల్లా అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ను వెంటనే పార్టీ నుండి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. తాను అన్న మాటలను వెంటనే వెనక్కి తీసుకుని ఎన్టీఆర్కు ఆయన ఫ్యాన్స్కు బహిరంగ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కుక్కా శ్రీను, బిఎస్ కిరణ్, తుని నియోజకవర్గం నుండి ఏ శ్రీను, పి సురేష్, రౌతులపూడి మండలం నుండి తాతాజీ, అలాగే ఇతర గ్రామాల నుండి వచ్చిన ఎన్టీఆర్ అభిమానులు V Surya, U Nagu, M Ramakrishna, M Siva, K Raju భారీ సంఖ్యలో ఎన్టీఆర్ అభిమానులు పాల్గొన్నారు.
అనంతపురం ఎమ్మెల్యే మా ఎన్టీఆర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేసినారు. అది సభ్య సమాజం తల దించుకోలేక ఆయన వ్యాఖ్యలు మా ఎన్టీఆర్ ఫ్యాన్స్గా మమ్మల్ని చాలా బాధించారు. ఫస్ట్ నుంచి మేము టీడీపీకి ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఒక ఎన్ను తొమ్మిలా ఉండి టీడీపీని గెలిపించుకున్నాం. మా హీరో ఎప్పుడు కూడా టీడీపీకి వ్యతిరేకంగా ఎప్పుడు మాట్లాడలేదు. నా కట్టే ఖాళీ వరకు నేను టీడీపీలోనే ఉంటాను. రాజకీయాలు వేరు, సినిమాలు వేరు. రాజకీయాలు సినిమాలతో ముడి పెట్టొద్దు. మా హీరో పదే పదే చెప్పినా సరే మీరు దాన్ని పదే పదే మా ఎన్టీఆర్ని టార్గెట్ చేస్తూ మమ్మల్ని చాలా మా ఫ్యాన్స్ చాలా బాధ చేస్తున్నారు. వెంటనే మేము టీడీపీ నుంచి ఆ ఎమ్మెల్యే దుర్గాప్రసాద్ గారు వెంటనే సస్పెండ్ చేయాలి. జై.
రౌతులపూడి మండలం. మేము ఎప్పుడు కూడా ఎన్టీఆర్ అభిమానులు, చిన్నప్పటి నుంచి కూడా అభిమానులు. అలాగే మేము టీడీపీ పార్టీ ఎంతో కష్టపడి చేస్తున్నాం. మా అన్న ఎన్టీఆర్ని పార్టీతో సంబంధం లేకుండా చేయాలి. తప్పుగా అన్న ఎమ్మెల్యే గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. అదే మా వినతి. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
14వ తేదీన మా అన్న నందమూరి తారక రామారావు గారు నటించిన వార్ 2 చిత్రం విడుదల సందర్భంగా అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు చేసిన వ్యాఖ్యలను మేమందరం కూడా తీవ్రంగా ఖండించడం కోసం ఈ రోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు మా అభిమానికి ఫోన్ చేసి ఇక్కడ సినిమా ఎలా వేస్తాం, అది ఎవడో అని ఆ వ్యాఖ్యలు పెడితే ఈ రోజు నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీలో ఈ రోజు నువ్వు ఎమ్మెల్యే గెలిచి మా పార్టీలో మా యొక్క నాయకుడైన మా అన్న నందమూరి తారక రామారావు గారిపై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని బహిరంగ క్షమాపణ చెప్పకపోతే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చలో అనంతపురం నిర్మాణానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. మా పార్టీలో గెలిచి నువ్వు మా మీద ఈ చేసిన వ్యాఖ్యలు తీవ్రంగా వెనక్కి తీసుకోకపోతే రాబోయే రోజుల్లో ఈ అనంతపురం నడిబొడ్డున నీ ఇంటిని చుట్టుముట్టుతాను కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రత్తిపాడు నియోజకవర్గం నుండి మేము మిమ్మల్ని హెచ్చరించడం జరిగింది.
గారి మీద చేసిన మాటల్ని ఖండిస్తూ ఆయన వెంటనే టీడీపీ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఆయన మేము కూడా టీడీపీ, ఫస్ట్ నుంచి టీడీపీ. అలాంటప్పుడు అలాంటి ఎమ్మెల్యే ఇప్పుడు ఎన్టీఆర్ 2009లో ఎలా ప్రసారం చేశాడు? ఎన్టీఆర్ నందమూరి అభిమానం సంబంధించింది ఎన్టీఆర్ పార్టీ. ఎన్టీఆర్ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ ఉంటాడు. ఈయనే మాట్లాడా లేకపోతే వేరే వేరే వ్యక్తి ఎవరన్నా మాట్లాడించారా ఈయనతోటి అని దాని మీద చూసి వెంటనే ఈయన్ని సస్పెండ్ చేయాలని కోరుకుంటూ.
అనంతపురం జిల్లా అర్బన్ ఎమ్మెల్యే అయినటువంటి దగ్గుబాటి ప్రసాద్ వ్యాఖ్యలని యావత్ ఆంధ్రప్రదేశ్ మహిళలు తలదించుకునే విధంగా ఉండడంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది.
ఈ ప్రెస్ మీట్ పెట్టిన 2 రోజుల్లో దగ్గుబాటి ప్రసాద్ బహిరంగ క్షమాపణ చెప్పి యావత్ మహిళా లోకాన్ని అందరికీ క్షమాపణ చెప్పే విధంగా ఉండాలని ఈ ప్రెస్ మీట్ మూలంగా తెలియజేయడం జరుగుతుంది. ఒకవేళ చెప్పని పక్షంలో ప్రత్తిపాడు నియోజకవర్గం యావత్ ఆంధ్రప్రదేశ్ నుంచి చలో అనంతపూర్ పిలుపునిచ్చి భారీ బహిరంగ సభ నిర్వహించి దగ్గుబాటి ప్రసాద్ ఇంటి ముట్టడికి పిలుపునివ్వాల్సి జరుగుతుంది.
8/2025 రోజున వార్ 2 అనే మూవీ రిలీజు అదే సందర్భంలో అనంతపురం అర్బన్ నుంచి ఒకప్పుడు 2014లో ఎంపీటీసీగా పోటీ చేసి నెగ్గి, తర్వాత ఎంపీపీగా ఎదిగి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఫస్ట్ టైం నెగ్గిన దగ్గుబాటి ప్రసాద్ ఎమ్మెల్యే గారు అన్నాక మాకు చాలా సిగ్గుచేటుగా ఉంది. దగ్గుబాటి ప్రసాద్, నువ్వు ఒక కార్యకర్తవే. ఫస్ట్లో మేము గత 2004 నుంచి టీడీపీ ప్రభుత్వంలోనే పనిచేస్తూ అన్నగారు పెట్టిన పార్టీలోనే ఎప్పటి నుంచో ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తూ అటు పార్టీని ఇటు నందమూరి అభిమానాన్ని ముందుకు నడిపించుకుంటూ 175 నియోజకవర్గాల వారీగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, అదేవిధంగా వాళ్ళ వేరుగా నందమూరి అభిమానులు అంటే ఎంతో ఉన్నతమైన స్థాయి.